U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కాదు, నువ్వు బ్లడ్ డొనేషన్ చేసావు, రక్త కన్నీరు కాదు.
బ్లడ్ డొనేషన్ చేసినా ఈ బ్లడ్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. నా బ్లడ్ ఎవరికి డొనేషన్ చేశానో కూడా తెలియట్లేదు. బ్లడ్ మాత్రం లేదు ఇక్కడ.
బట్ నీలోని ఏంటంటే నువ్వు నువ్వేం కష్టాలు పడ్డావో, ఏం ఇబ్బందులు పడ్డావో అవన్నీ సినిమాలో తప్పదు. సినిమా అన్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ తప్పదు.
తప్పదు తప్పదు,
మీరు హిట్ కొట్టినప్పుడు మళ్ళీ ప్రస్తుత వైరాగ్యంలాగా అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ పిక్చర్కి రెడీ అయిపోతావు నువ్వు.
అంతే గురు.
అర్థమైందా? ఇమ్మా డైరెక్షన్ కూడా అంటావు, అంటావా?
అది అల్టిమేట్ గోల్ గురుగారు అది.
అంతేనా? చెప్పినా ఇప్పుడు చెప్పా, ప్రస్తుత వైరాగ్యంలో అలాగే అనుకుంటుందంట ప్రతి స్త్రీ. ఈ పిండం గడిచి ఈ పిండం బయటపడి ఈ పిండం బయటపడి గండం గడిస్తే చాలు, మళ్ళీ బావమోహం చూడనంటదంట,
బయటపడితే చాలు, చాలు. అయ్యో శివ శివ. తర్వాత మళ్ళీ యాదృచ్ఛికమే.
మళ్ళీ మామూలు. దాన్ని ప్రస్తుత వైరాగ్యం అంటారు.
అందుకే
అలాగే ఇప్పుడు నీకేంటంటే ఇప్పుడు ఇది అయిపోగానే రేపు సూపర్ హిట్ అని టాక్ రాగానే, Keshav Chandra Ramavath super hit అని టాక్ రాగానే మన్నాడే నీకు చెక్కులు వస్తాయి. ఇప్పటి వరకు నువ్వు చెక్కులు ఇచ్చావు కదా, మళ్ళీ జబర్దస్త్ చెక్కుల కన్నా పెద్ద చెక్కులు వస్తాయి అన్నమాట.
మీ ఆశీర్వాద బలం, మీ వాక్య బలం జరగాలి
ఇప్పుడు ఏవి ఇక్కడ అన్నీ ఏవి కొత్త కాదు రాకేష్, ఈ ప్రపంచంలో అన్నీ ఇటువంటి విచిత్రాలన్నీ సర్వసామాన్యం.
స్వామి.
వేణేంటి మీ వేణు, జబర్దస్త్ వేణు ఏంటి ఇప్పుడు ఈ రోజున నానే చేస్తానంటున్నాడు, నానే చేయడానికి సిద్ధపడ్డాడు.
అంతే కదా,
ఏంటి ఏంటి విచిత్రం చెప్పు? వేణు ఎవరికి తెలియని అబ్బాయి కదా.
అంతే కదా.
ఇప్పుడు నువ్వు వేణు మీ అందరూ ఆల్మోస్ట్ ఒకటే స్లాట్ కదా,
ఒకటే వేదిక.
ఒకటే వేదిక, ఒకటే ఫ్రీక్వెన్సీ, ఒకటే slot,
వాళ్ళు మాకన్నా సీనియర్స్ గురుగారు, చాలా seniors.
by డిఫా default of seniority, ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. బట్ మీ అందరికి ఉన్న పాపులారిటీ జబర్దస్త్ నుంచి వచ్చింది కాబట్టి. ఇప్పుడు నార్మల్గా యాక్టర్లు యాక్టర్లుగా ఉంటారు. నీకు అసలు ఈ కథ రాయాలని, ఇటువంటి కథ రాయాలని ఆవేశ, ఈ రకమైన అదర్స్లో డైలాగ్ ఉంది చూడు బ్రహ్మానందం గారిది, ఏంట్రా ఆవేశం, లేడీస్ ముందు నేను నేను ఫైట్లు చేశాను కానీ లేడీస్ ముందు ఎప్పుడైనా చేశానా అంటాడు కదా.
తప్పు కదరా, మనకెందుకురా ఇవన్నీ.
అట్లా ఏంటి ఆవేశం నీకు, ఈ ఇన్స్పిరేషన్ ఏంటని?
లేదు గురుగారు, ప్రొడక్షన్ చేయాలని నాకు మొదటి నుంచే ఉండేది. నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా, ఈవెంట్ ఆర్గనైజర్గా చేసేవాడిని.
ఓహో,
అన్నీ అక్కడి నుంచి ఇవి తీసుకురావడాలు, అక్కడి నుంచి ఇవి తీసుకురావడాలు, అన్నీ ఒక దగ్గర చేర్చి అన్నీ చేయడాలు అన్నీ చేసేవాడిని. నాకు ఒక మంచి జబ జబర్దస్త్ కార్యక్రమం చేయాలి, మరొక అలాంటిది ఏదైనా ఛానల్కి చేయాలి, మళ్ళీ ఒక ప్రొడక్షన్. కానీ నాకు నేను మా సుజాత సుజాత అప్పటికి సేవ్ the tigers ద్వారా మంచి హిట్ కొట్టేసింది ఆ అమ్మాయి. అంటే పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళినా మీ ఆవిడ బాగా చేస్తుందండి, మీ ఆవిడ బ్రహ్మాండంగా చేస్తుందండి, నేనే మళ్ళీ జబర్దస్త్కి తీసుకొచ్చింది నేనే మా ఆవిడ. తను తనకి ఎక్కువ కథలు చెప్తూ ఉండేవాడిని కూర్చోబెట్టి, అదే ఇదే ఓ కథలు చెప్తూ ఉండేవాడిని, పాత సినిమాలన్నీ చూపిస్తూ ఉండేవాడిని. నా సినిమా ఇలా ఉండాలి అలా ఉండాలి, ఊరుకోండి ఈ రోజుల్లో ఎవరు చూస్తారు, ఈ రోజుల్లో ఎవరు చూస్తారా, ఆ రోజుల్లోనే నైన్టీన్ ఎయిటీస్లోనే ఒక పుష్ప విమానం లాంటి సంగీతం శ్రీనివాస్ గారు ఒక మూక మూకీ సినిమా చూస్తే ఆ రోజు బ్యాక్గ్రౌండ్ స్కోప్ లేదు, ఒక పాటలు లేవు, అవి లేవు, ఇవి లేవు. ఎప్పుడో సాహసం చేశారు, ఈ వయసులో మనం చేయకపోతే ఎట్లా, ఓడినా సాహసం చేశాడు వీడు ఓడిపోయాడు అంటారు తప్ప ఫలితం అయితే ఎక్కడికి వెళ్ళదుగా,
ఫలితం సత్ఫలితాలు ఎప్పుడు మిస్ కావు,
మిస్ అవ్వవుగా అని అంటే ఏవో కథలు చెప్తుంటే తనకి లండన్లో మేము ఒక మ్యూజియం దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి తనకి జాక్ ఆఫ్ డమ్ మీకు తెలుసు, కోహినూరు వజ్రం చూడాలని ఉందంటే నేను ఇంతకుముందు కూడా వెళ్ళాను. తను ఒక చూపిస్తే నేను మళ్ళీ ఒకసారి చూడాలండి, మళ్ళీ మళ్ళీ ఒకసారి చూడాలి, ఒక ఐదారు సార్లు చూసి ఏడ్చి వస్తుంది అమ్మాయి. ఏందమ్మా ఏడుస్తున్నాడు, మనది ఏంటండి వీళ్ళు కొట్టుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు, మంది కదండి అని అంటే పోయి అడుగుదామా ఏంటి, నువ్వు నిన్ను నేను లోపలేస్తాను నువ్వు పదా అంటే, ఏమండి దీన్ని కొట్టుకురావడానికి ఒక కుర్రోడు మారుమూల పల్లెటూరు నుంచి బయలుదేరాడండి. ఏంటి అన్న కథ రాసాం ఇద్దరం కలిసి కూర్చున్నాం, అది రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాం. అది జరిగింది ఇది జరిగింది, ఇటు తిరిగి ఇక్కడికి వచ్చి ఒక నవీన్ అన్న కుర్రోడిని పట్టుకుని రైటర్ని, ఏమయ్యా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే ఆడు తెలివిగా ఏం చేశాడు, మొత్తం కథ నాదే అంటూ మొత్తం అల్లేసి ఏదో మ్యాజిక్ చేసి నువ్వు ఇది కాదు ఇది చేస్తే బాగుంటుంది నన్ను ఇటు తిప్పాడు. ఇటు తిప్పి అటు తిప్పి ఏంటి చివరికి ఇంత ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు అయితే నేను ఇస్తాను. ఎవరు దుంపదగ ఆలోచనలు మనవి మనం క్రియేట్ చేసుకున్నాం అంటే వాటితో కూర్చొని మొత్తానికి ఏదో ఒకటి కూర్చొని రైలు కాదు మనం ఇలా చేద్దాం ఈ కథని, నువ్వేమంటావు చెప్పు నేనేమంటా, ఒకటొకటి రాసుకున్నాం అని సింక్ అవ్వట్లేదు. డబ్బు ప్ర అబ్బాయిదంతా డబ్బు ఆలోచనలు ఉన్నాయి, మందంతా కూడా శ్రమ ఆలోచన క్రియేటివిటీ వైపు ఉంది.
క్రియేటివిటీ
అంటే కాదు అని చెప్పి కనిపెట్టేసి కథ రాసుకోవడం స్టార్ట్ చేశాను. ఒక్కటి ఆ కథ అది పెద్దది కదా గురువుగారు, అది పెద్ద బడ్జెట్.
ఆ కథ ఏమైంది?
అది ఏంటి లండన్లో షూట్ చేయాలంటే అది మామూలు విషయమా? మీరు అన్నట్టు ఏ విశ్వప్రసాద్ గారు పీపుల్ పెద్దవాళ్ళని పట్టుకోవాలి దానికి. అది ఉంది అది ఉంది అది ఉంది. దాని ఫస్ట్ హాఫ్ని దీనికి ఇచ్చా, ఇచ్చే సెకండ్ హాఫ్ నుంచి ఇది దీన్ని అద్భుతంగా వేరే మళ్ళీ ఒక వజ్రంలాగా చెక్కాను నేను చక్కగా కూర్చొని రాసుకొని. దానికి తోడుగా పన్నెండేళ్ళ నా జబర్దస్త్లో నాకు రచన సహకారాన్ని అందిస్తున్న రాజ్ కుమార్ తను తోడయ్యి అద్భుతమైన డైలాగులు, బ్రహ్మాండమైన డైలాగులు. మీరు ట్రైలర్ చూసే ఉంటారు,
చూశాను.
మహా మహా
ముక్కల కాదు, ముక్కలన్నీ బావకి బొక్కలన్నీ మీకు.
అది బ్రహ్మాండమైన అది పోయింది.
ఏం డైలాగ్ అది?
అందులో ధనరాజు నన్ను ఇలా రారా ఓడిపోతున్నాను అంటే పిచ్చోడా ఏంట్రా ఓటమి, పెద్ద పెద్ద ఋషుల్ని కూడా రాముడు చేయి తాకలేదు, పెద్ద ఋషులు చేయి కాదురా ఉడత, నన్ను ఉడతతో నన్ను ఉడతతో పోల్చి నన్ను హనుమంతుని చేశాడు వెంటనే.
రాముడు ముట్టుకున్నది పెద్ద పెద్ద ఋషుల్ని కాదు, ఒక ఉడతని మాత్రమే. బాగుంది డైలాగ్.
అలాంటి పదాలు బ్రహ్మాండంగా రాశాడు రాజ్ కుమార్.
అవును,
మంచి రచయిత, మంచి రచయిత.
బాగా రాశాడు.
నాతోనే ఉంటూ నాతోనే ఉంటూ నాతోనే.
పాటలు కూడా చాలా బాగున్నాయి.
అయ్యో కాచర్ల శ్యామ్ గారు అత్యంత ఆత్మీయులు.
యాది యాది అని.
ఆడి ఆడి అది దానికి ఒక కథ మళ్ళీ కూర్చొని మా వరంగల్, నేను వరంగల్లో ఉన్న జా జానపద కళాకారులందరూ పరిచయం. అక్కడి నుంచి వచ్చిన వ్యక్తే కాచర్ల శ్యామ్ గారు.
అవును
ఈరోజు ఆయన డేట్స్ దొరకట్లేదు ఎవరు.
అవును, ఇక్కడే నా దగ్గరే కూర్చుని ఇంటర్వ్యూ చేసి వెళ్ళాడు కాసర్ల శ్యామ్.
పెద్ద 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 మీకు తెలియదు ఏముంటుంది, సీనియర్గా మీరు ఎవరి మీరేమో ఇక్కడ ఉన్నారు, అందరు పరిశీలిస్తూ ఉంటారు మీరు. అలా శ్యామ్ గారు ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళకి నా
అయ్యో నాకు ఇంటర్వ్యూ దొరకడానికి నెల రోజులు పట్టింది శ్యామ్కి.
బా
నేను వెయిట్ చేసా, ఎందుకంటే కట్ చేస్తే మద్రాస్ అంటున్నాడు, కట్ చేస్తే బాంబే అంటున్నాడు, బెంగళూరు అంటున్నాడు.
బెంగళూరు, బాంబే, అలా
ఇక్కడున్న గురుగారు అర్జెంటుగా పాట ఇచ్చేయాలి గురుగారు, ఒక్క రెండు రోజులు వదిలేండి గురుగారు అంటే అలా నెల రోజులు వదిలించుకున్నాడు. రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు అని.
నాకు సొంత అన్నయ్య కన్నా ఎక్కువ.
మంచి
నా నా నన్ను మొదటి నుంచి చిన్న ఉన్నప్పటి నుంచి నన్ను ఆయనే టేక్ కేర్ చేయడం కానీ నాకు పెద్ద దిక్కుగా ఉన్నారు ఇండస్ట్రీలో. అన్నయ్య ఇలా సినిమా చేస్తున్నాను నంబర్ అంటే with in two three or డేస్లో నాకు పాట ఇచ్చేశాడు. అది అసంభవం. ఆయన సరస్వతీదేవి పెన్ను పేపర్ పెడితే అట్లా వచ్చేసింది బ్రహ్మాండం.
చాలా బాగుంది. చరణ్ అర్జున ఎవరు music?
Charan Arjun music
music చాలా బాగుంది. ఆ వాయిస్ ఎవరిది? యాది యాది సాంగ్
అది కనకవ్వది, రామ్ మిరియాల గారు పాడారండి. వారికి కూడా నమస్కారం. అంత గొప్ప వ్యక్తి,
చాలా బాగుంది ఆ పాట, ట్యూనింగు, ఆ వాయిస్, ఆ రూరల్ వాయిస్, ఆ రూరల్ వెరీ స్ట్రాంగ్.
మట్టి వాసన, ఆ లంబాడి వాళ్ళని
ఇప్పుడు ఇవాళ రేపు గొంతులే వినిపించట్లేదు పాటల్లో.
ఆయన రామ్ మిరియాల గారు నీకోసం నేను అంత బిజీ ఆర్టిస్టు, డబ్బు పక్కన పెట్టండి, చాలా ఆయనతో పాడించుకోవడం బిజీ కదా, నా గురించి డబ్బులు కూడా ఆశ ఆశించలేదు సార్.
అవును అవును,
కేవలం నేను వెళ్ళి అడిగాను, నా తాపత్రయం.
నువ్వు ఇందాక నుంచి ఎవరికి నువ్వు డబ్బులు ఇవ్వలేదు, ఎవరికి ఇచ్చావు చెక్కులు మరి నువ్వు?
ఇక పోస్ట్ ప్రొడక్షన్ ఇవ్వలేదు.
భరణ్ గారికి డబ్బులు ఇవ్వలేదు.
పోస్ట్ ప్రొడక్షన్స్ ఉంటాయి కదా గురువుగారు, ఈవినింగ్ కూర్చోగానే డీజిల్ అంటారు కదా గురుగారు, ఇవ్వగానే బేటాలు అంటారు, బేటా గివ్ మీ my బేటా అని అంటారు. ఇవి ఎక్కువ అయినాయి. అలా అంటే వీళ్ళంతా సా స్టేజీ పరిచయాలు కదా.
హీరోయిన్ ఏమో సత్యకృష్ణ గారి అమ్మాయి.
ఇచ్చారు, ఆవిడ ఇచ్చారు. దానికి ఒక కథ ఉంది మళ్ళీ. ఆమె కూడా నాకు హీరోయిన్ దాత, ఒక రూపాయి ఆవిడ కూడా పాపం నేను ఇంత ఇచ్చుకోగలను అంటే ఆ తల్లికి ఒక క్యారీ వ్యాన్ లేదు, ఒక హీరోయిన్కి ఇవ్వాల్సిన మినిమం సౌకర్యాలు కూడా ఇవ్వలేదు. నేను తీసుకెళ్ళి ఆ ఊర్లో పడేసి ఇరవై మూడు రోజులు పొద్దున రాత్రి పొద్దున రాత్రి అంటే నలభై ఆరు రోజులు పొద్దున రాత్రి పొద్దున రాత్రి పొద్దున రాత్రి కుడుతుంటే కూడా తల్లి
సత్యకృష్ణ గారికి ఇవ్వలేదా క్యారెక్టర్ నువ్వు?
ఇవ్వలేదు. అంటే అంత పెద్దవాళ్ళని పెట్టుకున్నాను అనుకోండి, ఇప్పుడు నేను మినిమం వసతులు ఇవ్వాలి,
కరెక్ట్ కరెక్ట్. రెమ్యూనరేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా వసతి ఇవ్వాలి కదా. వాళ్ళు నీకుతో కర్టసీకి సినిమా చేయొచ్చు కానీ అట్లీస్ట్ అకామిడేషన్స్, కంఫర్ట్స్, ఫెసిలిటీస్.
అవి కూడా ఆ బిడ్డకి ఇవ్వలేకపోయా, అది ఇవ్వలేకపోయాను అది.
అదే
కానీ ఎంత గొప్ప వ్యక్తి అండి సత్యకృష్ణ గారు, వాళ్ళ కూతురు.
ఎక్కడైనా కంప్లైంట్ చేస్తుందేమో అనుకున్నా. ఈ కథ ఒక ముగ్గురికి చెప్పాను ఇంతకుముందు. మా అమ్మాయి అంత దూరం eighty kilometres up and down అంటే
అప్ అండ్ డౌన్ నో అంద
సిక్స్టీ కిలోమీటర్స్, పాపకి జ్యూసులు ఇవి ఇవి అంటే క్యారీ వైన్, అమ్మో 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 ఇది అన్నం తల్లా. దానికన్నా పూర్వం మేము రాళ్ళ రేలంగిగా నరసింహారావు గారి సినిమా, చదలవాడ గారి సినిమాలో ఊ అంటారా మామలో నాది ఒక ముఖ్య పాత్రగా వా యశ్వంత్ గారు అను అనన్య గారు హీరో హీరోయిన్లుగా చేశారు.
అవును
అక్కడ చూసారు ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్.
అవును. బా
చేయాలన్న ఆతృత ఉంది కానీ అక్కడ అంత స్కోప్ లేదు పాపం. రేలంగి గారి కామెడీ సినిమా అనేసరికి ఒక జోనర్ సినిమా అది. కానీ ఆ అమ్మాయిని నేను నేను మా వైఫ్ ఇంటికి వెళ్ళి కథ చెప్పి ఒప్పుకుంటే ఒప్పించేస్తే ఒప్పుకుందండి పాపం.
ఉమ్.
ఒప్పుకో, నేను ఇంత ఇవ్వగలను, ఇంతకన్నా ఒక రూపాయి నేను ఎక్కువ ఇవ్వలేనంటే కూడా నువ్వు అన్నారు.
ఇప్పుడు నువ్వు అన్ని చెప్పినవన్నీ చాలా మధురమైన అనుభూతులు, చాలా ఆత్మీయమైన అనుబంధాల గురించి చెప్పావు. వరస్ట్ ఇన్సిడెంట్స్ ఏం ఫేస్ చేయలేదా నువ్వు సినిమా స్టార్?
సినిమా స్టార్టింగ్ అప్పుడే దేవుడు నాకు వరస్ట్లో వరస్ట్ ఇచ్చాడు. సినిమా ఇండస్ట్రీ అంటే ఇలా ఉంటుందా, నమ్మిన వ్యక్తులు ఇలా ఉంటారా, ఫస్ట్ ఏంటి నీతో ఉంటా పదా చేద్దాం పదా ఎంతైతే అంత అన్నోళ్ళు లేరు, చేతులు గయబ్.
ఏంటది?
యాక్చువల్ నేను సినిమాకి దావత్ అని పెట్టుకున్న టైటిల్ ఇది కాదురా, నా సినిమాకి బలమైన పేరు ఒకటి ఉండాలి, పేరు పడితేనే సినిమాకి రావాలి. ఒక అల్లుడి అల్లుడు పెడితే ఇదేంటి ఈ సినిమాకి ఈ పేరు ఎందుకు పెట్టేది, ఒక చిన్న బజ్ అయితే రావాలి నా సినిమాకి. నాకు డబ్బులు లేవు, ప్రచారానికి నేనేమో చేయలేను, అందరి చుట్టూ తిరుగుతూ ఉన్నా, ఎవరు సహకరించట్లేదు. అప్పుడు నాకు వంశీశేఖర్ గారు సహకరించారు.
ఉమ్.
నాకు వంశీశేఖర్ గారు ప పన్నెండేళ్ల క్రితం వాళ్ళు కూడా చిన్న పిఆర్ఓలుగా ఉన్నప్పుడు బిఏ రాజు గారి దగ్గర అప్పుడు పరిచయం. అప్పుడు స్టేజ్ ఈవెంట్లు, ప్రీలీజ్ ఈవెంట్లు అనేవి కాకుండా ఒక ఆడియో ఫంక్షన్స్ అనేవి ఉండేవి అప్పట్లో.
అవును.
ఆడియో ఫంక్షన్స్ జరుగుతుంటే మిమిక్రీలు చోచోగా ఏవో పెట్టేవాళ్ళు, జగ్లింగ్లని, యాంకరింగ్లని, మధ్యలో డ్యాన్సులు గీన్సులు. మిమిక్రీలు అట్లా వాళ్ళ దగ్గర నేను ఐదు వందలకి వెయ్యి రూపాయలకి చేసేవాడిని. అలా ఈరోజు టాప్ మోస్ట్ పిఆర్ వాళ్ళు సార్ వాళ్ళు ఇండస్ట్రీలో, సొంత అన్నలు నాకు వాళ్ళు.
అవును.
అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నయ్య నేను చేస్తున్నా అంటే నీకున్న అని చేతులేసి వాళ్ళే ఎదురు డబ్బు కొన్ని ఇచ్చి నాకు ఈ కార్యక్రమాలు అన్ని ఇక్కడ దాకా నిలబెట్టారు sir.
Great.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.